Hi.
Long time.
Yeah.
Haven't seen you in a while.
So, how about this? Guess చేయగలుగుతావా?
If I get this right, will you buy the bottle tonight?
Done.
Gentle and supple. Some tinges of black currant. Chateau Margaux.
And the year is?
Pavilion Rogue two thousand eleven, sir.
That's my boy.
Wow, impressive.
So are you buying the bottle tonight?
Karthik.
Anthony, leave them. Guys, guys, relax, relax. What's happening?
అందరినీ పంపిస్తున్నాం, మమ్మల్ని ఎందుకు పంపిస్తలేరు బ్రో మీరు? ఏంది ప్రాబ్లం ఏంది?
రిలాక్స్, రిలాక్స్. మంచిగా మాట్లాడదాం. కార్తిక్ నా పేరు.
ఉదయ్.
ఉదయ్. మీ పేరు?
Rahul.
Rahul, nice to meet you.
Ritesh.
Ritesh. ఎట్లా దూరం నుంచి వచ్చినారా? ఎట్లా వచ్చినారు?
వస్తుంది బైక్లో వచ్చినాం.
ముగ్గురు ఒకటే?
రెండు బైక్లలో వచ్చినాం.
రెండు
మజాక్ చేస్తున్నాం.
Relax bye, relax. వాళ్ళు మర్సిడీస్ ఇంకా ఆడి కార్లలో వచ్చినారు.
అయితే అయితే ఏంది, ఆడిలో వస్తే ఏంది?
అర్థం చేసుకోండి అన్న, మీరు లోపలికి వెళ్ళలేరు. సింపుల్గా చెప్తా, నాకు ఎట్లా చెప్పాలనో అర్థం కావట్లేదు. మీరేమో జీన్స్ ఇంకా టీ షర్ట్స్ వేసుకొని వచ్చినారు, వాళ్ళేమో ఫార్మల్స్ వేసుకొని వచ్చినారు. మనం అందరం ఉండేది హైదరాబాదే అన్నా, కానీ అవన్నీ వేసుకుంటే ఇంకో దునియా ఓపెన్ అవుతుంది.
పోతురు, అందరు పోతురు, బక్వాస్ చెప్పి ఆపుతున్నారు మమ్మల్ని.
ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళడం చూసినారు కదా, తన నెలకి ఎంత బిల్ చేస్తుందో గెస్ చేయండి.
ఎంత చేస్తుంది? మేము చేస్తాం, మస్తు బిల్ చేస్తాం. ఇప్పుడు
సరే, తన గురించి వదిలేయండి, మనం ఎంత చేస్తామో గెస్ చేయండి.
ఫైవ్ థౌసండ్ చేస్తాం.
ఫైవ్ థౌసండ్
టెన్ థౌసండ్ చేస్తాం.
టెన్ థౌసండ్ చేస్తాం.
తను పది లక్షలు చేస్తుంది.
పది
పది లక్షలు ఇప్పుడు వాళ్ళు అంత ఖర్చు పెట్టి అన్నన్ని బండ్లలో వచ్చి మనలాంటి వాళ్ళని లోపల చూస్తే ఏమంటారో తెలుసా?
అంట.
Cheap crowd, mass place, dirty place అని మా బిజినెస్ బొక్క పడుతుంది. సరే లైట్ తీసుకోండిలే, కానీ మిమ్మల్ని చూస్తుంటే నా దోస్తులు గుర్తొస్తున్నారు. సిగరెట్ తీసుకోండి, ఏం కాదు భయ్, తీసుకోండి, ఏం కాదు. Anthony, can I get a wine bottle please? Have this bottle. It's three thousand rupees but it taste like shit. ఈ సాటర్డే రెట్రో నైట్ ఉంది, రండి, అమ్మాయిలతో రండి, మంచి బండ్ల రండి. మీ ఎంట్రీ నేను చూసుకుంటా.
మళ్ళీ వస్తారా? సిగ్గుందా? ఈ సైడ్ వస్తారా మళ్ళీ?
పది లక్షలు
తాగుతారా? నీళ్ళు తాగుతారా?
ఇదిగో ఇంకో పది లక్షలు.
ఏం సార్ పిలిచారు?
ఒక్క నిమిషం. All okay? You took care of everything?
Everything's fine sir.
All good, right? All good.
మీరేంటి ఇక్కడ?
అది కాదురా, పర్సనల్గా మాట్లాడాలరా.
గోవాలో మా తాతయ్య ఒక చిన్న ఫిషర్మెన్ రా, తెలుసు కదా నీకు?
Yes sir.
మెల్లమెల్లగా ఆయన చేపలు పట్టుకుని పెద్ద బోట్ కొన్నారా. ఆ తర్వాత మా నాన్నమ్మని కలిశారు.
నాకు ఇవన్నీ తెలుసు సార్.
వినురా ఐడియట్.
సార్.
గోవాలో కాస్ట్లీయెస్ట్ జ్యువెలరీ షాప్కి వెళ్ళి పెద్ద డైమండ్ రింగ్ కొన్నారు. It's sapphire. వరల్డ్లో ఇలాంటి లెవెన్ రింగ్సే ఉన్నాయంట.
రియలీ?
చాలా రేర్. ఇదే రింగ్ మా నాన్నకి ఇచ్చారు. ఆయన మా అమ్మకి ప్రపోజ్ చేశారు. ఆ తర్వాత నాకు వచ్చింది. నీకు ఇస్తున్నారా ఇది?
ఏంటి సార్ ప్రపోజ్ చేస్తున్నారా?
అవునరా.
సార్.
రే idiot, Aarti my daughter.
Okay
I want you to take this ring, propose to her. Aarti గురించి నీకు తెలుసు కదా, అది యూఎస్లో పుట్టి పెరిగింది. చాలా స్మార్ట్, బ్యూటిఫుల్, డాషింగ్, నాలాగా <laughs> కదా. ఏ అది ఎయిటీన్ ఇయర్స్ రా, మెచ్యూర్ నాలాగా. ఇది నీకోసం. Simple, hard working. యూఎస్లో ఇలాంటి క్లబ్ ఓపెన్ చేసి నీతో పెళ్లి చేయించేస్తే నేను రిలాక్స్గా గోవాకి వెళ్ళి రిటైర్ అయిపోతాను రా. That's why I need someone like you Karthik. You are so hard working, చెప్పిన మాట వింటావు. You work like a dog.
sir
Dog అంటే స్ట్రీట్ డాగ్ లాగా ఇన్సల్ట్గా ఫీల్ అవ్వద్దు. You are like a great Dane. It's a rare breed. పొగుడుతున్నావు అనుకుంటున్నావా? ఆనెస్ట్గా చెప్తున్నారు. ఏమంటావు?
మీరు పొగడట్లేదు సార్.
అది కాదురా idiot, ring.
Club.
Club is yours, the girl is yours, headache is also yours రా.
Yes sir.
Great Dane Karthik, you may go now.
Yes sir. Yes sir. Good night Victor. Close up. Yo, drive home safe man.
Yeah, man, you too.
Sagar, car keys please.
Good night sir.
Clean up soon.
యూఎస్లో ఇలాంటి క్లబ్ ఓపెన్ చేసి it's sapphire. వరల్డ్లో ఇలాంటి లెవెన్ రింగ్సే ఉన్నాయంట. చాలా రేర్, చాలా రేర్, చాలా rare. You are so hard working, చెప్పిన మాట వింటావు. చెప్పిన మాట వింటావు, చెప్పిన మాట వింటావు. నీతో పెళ్లి చేయించేస్తే.
ఒరేయ్, వాడు నిన్ను కుక్క అని తిడుతున్నాడు.
కుక్క కాదు డాడీ, గ్రేట్ డెన్. అదొక మంచి బ్రీడ్.
నీకు ప్రమోషన్ రావాలని మీ అమ్మ పది గుళ్ళకి తిప్పింది.
అది ప్రమోషనే. నేను ఈ పెళ్లి చేసుకుంటే డైరెక్ట్గా క్లబ్ ఓనర్ అయితే, అది కూడా యుఎస్లో. మీరే కదా ఎప్పుడు అనేవాళ్ళు గ్రాఫ్ అంటే ఇలా ఉండాలి పైకి అని.
అలా అన్నానా? సరే మంచిదే. అయినా పెళ్లి చేసుకుంటే ప్రమోషన్ వస్తుందని చెప్పింది ఎవడరా నీకు? ఛాన్స్ ఉన్నప్పుడే సెలబ్రేట్ చేసుకోవాలి నాన్న.
అంత డబ్బులు లేవు.
సంపాదించిన డబ్బు సేవ్ చేసుకోకుండా అదిగో అక్కడే నా కారు మీద పెట్టావు కదా, అలాగే ఉంటుంది మరి.
అది కార్ కాదు, ఇన్వెస్ట్మెంట్.
అబ్బో,
దాన్ని చూసే కదా నాకు ఈ సొసైటీలో ఎంత స్టేటస్ వచ్చింది.
లేవు, నిన్ను కాదురా.
హలో, నువ్వు ఫోన్ పెట్టేయరా, మేము కూరగాయల మార్కెట్లో ఉన్నాం, తర్వాత చేస్తాను.
ఓయ్, పెట్టొద్దు పెట్టొద్దు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రే రే నాన్న, ఫోన్ పెట్టేయకు.
చెప్పండి.
దయచేసి నీ స్నేహితులను ఎవరిని కలవడానికి వెళ్ళకు.
నేను వాళ్ళని కలిసి చాలా రోజులైంది, అసలు కలుస్తానే లేను.
కలవకపోతే నష్టమేం లేదు నాన్న, కలిస్తేనే నష్టం.
సరే బాయ్.
సరేనా?
సరే బాయ్ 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 బాయ్.
Steve, చూడు ఆ కోతులు ఎలా సరదాగా విశ్రాంతి తీసుకుంటున్నాయో. మనం కూడా మన గూడారానికి సాయంత్రం కల్లా చేరి తప్పకుండా మద్యపానంలో మునిగి తేలాల్సిందే.
బాగా చెప్పావు మైక్, కానీ ఈ అడవిలో ఇప్పుడు మనకి మద్యపానం ఎలా సేకరిస్తాం? ఎలా? Tell me.
<laughs> Rebecca, నువ్వు నాగరిక జీవితానికి బాగా అలవాటు పడిపోయినట్టున్నావు.
ఈ నీళ్లు పోస్తున్నాడు వారం నుంచి.
గట్టి చట్నీకి పది రూపాయలు ఎక్కువ.
పూర్తిగా మత్తైపోతావు.
బాబు ఇంకా డీప్గా రావాలమ్మా, డీప్గా, ఇంకా డీప్గా రావాలి, డీప్గా.
వన్ మోరా?
డీప్ వాయిస్ కావాలి.
రెబెకా, నువ్వు నాగరిక జీవితానికి బాగా అలవాటు పడిపోయినట్టున్నావు. అదిగో ఆ కళ్ళు చెట్టు ఎక్కి ఒక్క గుటక మింగావంటే పూర్తిగా మత్తైపోతావు.
Yeah good good.
Sound మీరు అందరూ మంచిగా ఎక్కడికైనా వెళ్ళి.
వీడికి ఇంకో చోట పని దొరకదు, నాకు వీడు తప్ప ఇంకోటి దొరకడు.
అదిగో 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 అదిగో.
చెక్ ఇంకా రాలేదురా. నెక్స్ట్ వీక్ ట్రాన్స్ఫర్ చేయనా డబ్బులు?
ఓకే పర్లేదు సార్. సార్ అది ఆ సీరియల్
అరే బాబు, శృతిదయా శృతి.
ఇద్దరి మధ్య
శృత రెండు సార్లు మర్డర్ చేసి పాతి పెట్టినాడు. సీరియల్ సార్, మీది సీరియల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సీరియల్ అయిపోతుంది, నువ్వే లీడ్ చెప్పాను కదా.
Yes, thank you sir. పక్కాగా సార్?
అరే పక్కారా బాబు.
Thank you sir.
అయినా ఏదైనా షార్ట్ ఫిల్మ్ లాంటివి చేయొచ్చు కదా, కొంచెం లైట్లోకి వస్తావు. I mean ఈ ఫ్రెండ్స్ ఆ గ్యాంగ్ అంతా ఉన్నారు కదా.
ఇక్కడ సార్ ఒక్కొక్కడు ఒక్కొక్క లైన్లో ఉన్నాడు. అప్పుడంటే we were kids, now we are adults. Anyway, నేను బయలుదేరుతా sir. I make a move.
Yeah yeah bye bye.
See you see you. అరే ఏంటి ఇంకా వెళ్ళలేదా? అరే సాత్విక్, నువ్వు కూడా వెళ్తున్నావు కదా? Very good very good.
రే పక్కా వీడిని చూసుకుంటావుగా?
పక్కా డాగ్ కెనల్ అమ్మేస్తా.
రే నెక్స్ట్ త్రీ డేస్లో వాడు ఫ్రెంచ్ ఎగ్జామ్ ఉంది, కొంచెం చదివేటట్టు చూడరా please రా.
Okay okay, done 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 done.
You study
బావా వాట్సాప్, నమస్తే.
no chocolates, no more T Vs.
hello. పెళ్ళైనప్పటి నుంచి బావా నవ్వడం మానేసి.
హీరో గారికి ఇంగ్లీష్ రాక తెలుగులో డబ్బింగ్ చెప్తున్నాడు. పైగా వీడు మొహానికి ఫ్రెంచ్ ఒకటి.
ఏంది కథ, ఎప్పుడు వెళ్తున్నా?
సరే నాన్న, నువ్వు అవన్నీ నీకు ఎందుకని పెరుగు తోడు పెట్టు, కొంచెం గీజర్లు అవి ఆఫ్ చేయి.
వాడు ఇంట్లో తింటే కదే, చిన్నపిల్లాడు ఇంట్లో ఉన్నాడు, ఫ్రెండ్స్ అని అక్కడ ఇక్కడ తిరక్కు. వాడిని చూసే నన్ను నేర్చుకోరా.
వాడిని తీసుకెళ్ళిపోండి ప్లీజ్, వాడిని తీసుకెళ్ళి.
కమ్ నాన్న, what do want to become?
Astronaut.
రే ఇంత చదువు చదివి వంట వండుతావు.
అది ఆస్ట్రనాట్ అంటే మూన్ మీద పోతానని, రెస్టారెంట్ కాదు.
సరే.
థర్టీ ఇయర్స్ వరకు ఏం చదవాలను, ఎక్కడ చదవాలను మొత్తం ప్లాన్ చేసుకున్నాడు. అది ప్లానింగ్ అంటే.
దానికి ఫ్రెంచ్ ఎగ్జామ్ ఎందుకు డాడీ? మూన్ ఫ్రాన్స్లో ఉంటుందా?
చిచ్చి,
ఏమండి, ఎందుకండి బయలుదేరే ముందర
వీడు ఏం చేస్తాడేమో నాకు డౌట్గానే ఉంది వీడిని చూస్తుంటే.
వెళ్ళేటప్పుడు ఎందుకండి ఆ మాటలన్నీ?
న్యూసెన్స్ తలకాయ.
కెమెరా తమ్మి. అరే ఫ్రెంచ్ గించి వదిలిపెట్టు, పక్కకి ఇచ్చేయి, పద ప్లే స్టేషన్ ఆడుకుందాం.
That's why I like this.
Respectable family. Karthik గాడు ఇంకా బతికే ఉన్నాడా?